ప్రభువారు పెట్టుకున్న ఆ మార్గముల ప్రకారంగా మనం నడవాలని ప్రభు మనల్ని పిలిచాడు. ప్రభు దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన మార్నింగ్ మన్నా చూస్తున్న ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని నిండారులుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు వాగ్దానము మొదటి యోహాను రెండవ అధ్యాయం పదిహేడవ వచనం. దేవుని చిత్తమును నెరవేర్చువాడు నిరంతరము ఆశీర్వాదకరంగా ఉంటాడు, ఫలిస్తాడు. దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడు దేవుని సన్నిధిలో ఉంటాడు. దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడు సమృద్ధిని పొందుకుంటాడు. దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడు ఆశీర్వాదకరంగా ఉంటాడు. చూడండి, ఈరోజు రక్షణ పొందుకుంటున్నాము, మందిరానికి వెళుతూ ఉన్నాము, మన ఇష్టానుసారమైన కార్యాలు చేస్తున్నాము. కానీ ప్రభువుకు ఏది ఇష్టమో, ప్రభువుకు ఏది ప్రీతికరమైనదో అది తెలుసుకోకుండా మన చిత్తాన్ని మనం చేస్తూ ఉన్నాం. చూడండి, మన సొంత గృహాలలో మన ఇష్టాలు మనం చేసుకుంటూ, మనకిష్టం వచ్చినట్లుగా ఇండ్లు కట్టుకుంటూ, మనకిష్టం వచ్చినట్లుగా ఉద్యోగాలు చేసుకుంటూ మన చిత్తంలో బ్రతుకుతూ ఉన్నాం. కానీ దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, దేవుణ్ణి నమ్మిన తర్వాత దేవుడు కోరుకున్నది ఏంటిదంటే మనము పూర్తిగా ప్రభు యొక్క కంట్రోల్లో ఉండాలి, ప్రభు యొక్క నడిపింపు క్రింద ఉండాలి. దేవుని మనము నమ్ముకున్న వారము మన ఇష్టము మన చిత్తము కాకుండా ప్రభు యొక్క చిత్తాన్ని ఎరిగి, ప్రభు యొక్క మార్గాన్ని ఎరిగి, ప్రభు యొక్క ఆజ్ఞల ప్రకారముగా ప్రభువారు పెట్టుకున్న ఆ మార్గముల ప్రకారంగా మనం నడవాలని ప్రభు మనల్ని పిలిచాడు, ప్రభు మనల్ని రక్షించాడు, ప్రభు మనల్ని కాపాడాడు. అప్పుడు మనకు కృప పెరుగుతుంది, ఆశీర్వాదము పెరుగుతుంది. మనము లోబడితేనే, ఆయన చిత్తానుసారముగా మనం ఉంటేనే, ఆయన చిత్తాన్ని మనం చేస్తేనే ఫలిస్తాము. ఆయన చిత్తానుసారంగా ఉండి ఆయన చిత్తాన్ని చేస్తే మనం గొప్పగా అభివృద్ధి పొందుకుంటాం. కాబట్టి ప్రియా దేవుని బిడ్డ, మీరు నేను ఈరోజు ప్రభువుకు చిత్తం ఏంటో, ప్రభుకి ఇష్టమేంటో అది తెలుసుకొని ప్రభు యొక్క మార్గములో, ప్రభువారి యొక్క చిత్తములో మనం వెళ్దాం. దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించునుగాక. నీ సొంత ఆలోచన వద్దు, నీ సొంత రూల్స్ వద్దు, నీ సొంత చిత్తము వద్దు, నీకు ఇష్టం వచ్చినట్లుగా బ్రతకాలని అనుకోవద్దు, నీకు ఇష్టం వచ్చినట్లుగా ఉండాలని అనుకోవద్దు. దేవుని ఇష్టమేంటి నీ జీవితంలో, దేవుని చిత్తమేంటి నీ జీవితంలో, దేవుని చిత్తమేంటి అది తెలుసుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించు. ప్రభు నిన్ను ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. ప్రభు చిత్తము నాలో జరగాలని, ప్రభు చిత్తానుసారంగా నేను బ్రతకాలని ప్రార్థన చేద్దాం. అదేవిధంగా మన దేశాన్ని కొరకు, మన దేశ రక్షణ కొరకు, ఆశీర్వాదాన్ని కొరకు, సమాధానం కొరకు ఉజ్జీవాని కొరకు ప్రార్థన చేద్దాం. అదేవిధంగా వెడ్డింగ్ డే సెలబ్రేట్ చేసేవారి కొరకు, అదేవిధంగా బర్త్డే సెలబ్రేట్ చేసేవారి కొరకు, పరీక్షలు రాసే బిడ్డల కొరకు మనం ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, జీవాధిపతి, మీకు వందనాలు. ఈ వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తా ఉన్నాను. ఈ వాగ్దానము తండ్రి ఫలించునుగాక. ప్రభువా, మిమ్మల్ని ఎరిగిన వారు, మిమ్మల్ని నమ్మిన వారు, మీ మార్గములో వెళ్ళే మేమంతా కూడా మీ చిత్తాన్ని చేయుటకు, మీ చిత్తాన్ని ఎరిగి మీ చిత్తానుసారంగా ముందుకు కొనసాగుటకు మాకు సహాయము చేయుదురుగాక. మీకే మహిమ కలుగునుగాక. అదేవిధంగా నా తండ్రి, మా భారతదేశాన్ని మీ చేతికి అప్పగిస్తా ఉన్నాం. మా భయ భారతదేశాన్ని రక్షించండి, భారతదేశాన్ని విడుదల చేయండి, భారతదేశంలో గొప్ప కార్యాలు మీరు చేయండి, మీ నామానికి మహిమను తెచ్చుకోండి. అదేవిధంగా నా ప్రభా స్తోత్రాలు తండ్రి, మీ నామానికి మహిమగా తండ్రి. ఓ యేసయ్యా స్తోత్రాలు నాయన. మా భారతదేశాన్ని రక్షించండి. సేవకులు లేని ప్రాంతాలు సేవకులను పంపండి, సంఘాలు లేని ప్రాంతాలు సంఘాలు నిర్మించి ఇవ్వండి. అదేవిధంగా నా తండ్రి స్తోత్రాలు. ఈరోజు వెడ్డింగ్ డే చేసుకునేవారు, వెడ్డింగ్ డే సెలబ్రేట్ చేసేవారు, క్రొత్తగా వివాహాలు చేసుకునేవారు, ప్రభా బర్త్డే జరిపించుకునేవారు, వాళ్ళందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. పరీక్షలు రాసే బిడ్డలను కూడా మీరు దీవించండి, చేయి పట్టి పరీక్షలు రాయించండి. మీరు అక్కడకు తని మా అందరినీ సిద్ధపరచండి. మా భారతదేశాన్ని మీ స్వాధీనంలో అప్పగిస్తున్నాం. మంచి పరిపాలన జరుగునుగాక. రాజులను అధికారులను ఎత్తిపట్టి ఆశీర్వదించి మంచి పరిపాలన మా దేశంలో ఇవ్వండి. ప్రార్థన వినందుకు వందనాలు. యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.